తొమ్మిది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసిన శ్రీధర్ రెడ్డి నియోజకవర్గంలో ఫలానా అభివృద్ధి కార్యక్రమాన్ని నేను చేశానని చెప్పుకునేదానికి ఏం లేక నిరంతరం అభివృద్ధిని ఆకాంక్షించి నిరంతరం అభివృద్ధిని ఆకాంక్షించే తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ ఒక్కసారి గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధికి తాను ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న ఒక్క సంవత్సరంలో జరిగిన అభివృద్ధికి తేడాను కుటుంబ సభ్యులతో కలిసి చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన విజ్ఞప్తి చేశారు. తనకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, రూరల్ను పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి నెంబర్ వన్ నియోజకవర్గంగా అభివృద్ధి చేసి చూపిస్తారని ఆదాల అన్నారు.
రౌడీయిజం, గూండాయిజం, ఒక ముస్లిం యొక్క ఆశీస్సు ప్రతి ఓటరు.
ఈరోజు ముఖ్యంగా రేపు పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీర్వాదాల కొరకు మేము రావడం జరిగింది. మీరు పెద్ద ఎత్తున స్వాగతం పలికి మాతో కలిసి నడిచిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎన్నికలనేవి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి వస్తాయి. ఈ ఆ ఒక్కసారి మనం అందరం ఇంట్లో వాళ్ళందరూ కూడా కూర్చొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఎన్నికల్లో ఏదైనా పొరపాటు తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. లేదు మనకి మేలు జరిగే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మనకు ఐదు సంవత్సరాలు సుభిక్షంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు ఒక్కటి గమనించండి, అటు చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాలన చూశారు. ఇద్దరి పాలనలో వ్యత్యాసం గమనించండి. ఆయన చెప్పిన ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు, ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి కార్యక్రమము పేదలకు, మధ్యతరగతి వాళ్లకు, ముఖ్యంగా మహిళల అకౌంట్లలో ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి మన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక విషయం, పార్లమెంటుకి ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తున్నారు.
తెలుగుదేశం తరఫున వేమిరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయిరెడ్డి గారు. నూట యాభై కోట్లతో ఈ తొమ్మిది నెలల్లో మన రూరల్లో ఉండే ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆయన నా ప్రత్యర్థి తొమ్మిది సంవత్సరాలు ఏం చేశాడో ఒక్కసారి మీరు ప్రశ్నించండి. అది చెప్పుకునేదానికి ఒక్క పని లేదు. మిమ్మల్ని ఓటు అడిగేదానికి నేను ఈ పని చేశాను, ఈ పని చేయబోతున్నాను అని చెప్పగలడేమో మీరు అందరూ కూడా ఒక్కసారి గమనించండి. నేను నన్ను కానీ ఎన్నుకుంటే తప్పకుండా వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ వన్ స్థానంలో నిలిపేందుకు అన్ని విధాలా కూడా కృషి చేస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ రోడ్డు మీద సోదరులు ఒక కల్వర్టు కావాలా మసీదు ప్రాంతంలో అని అడిగారు. తప్పకుండా ఎన్నికలైన వెంటనే దాన్నే కాదు, ఇంకా ఏ ఏ పనులు మిగిలిపోయి ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ విధంగా మీరు ముగ్గురిని గురించి ఆలోచించండి. మన ముఖ్యమంత్రి గారికి, గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, మన విజయసాయి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు శ్రీధర్ రెడ్డి గారికి ఉండే వ్యత్యాసాలు మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో పేదరికం తగ్గించాలి, మన రాష్ట్రంలో పేదరికం తగ్గించాలంటే వాళ్ళకి ఆర్థికంగా అనేక పథకాలు ప్రవేశపెట్టి అన్ని కుటుంబాలను కూడా ఆదుకోవాలి. వారి పిల్లలకు చక్కని విద్యను ఇవ్వాలి, వారి ఆరోగ్యానికి చక్కని భరోసా ఇవ్వాలి, దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వమే భరించాలి, పిల్లల చదువులకి ప్రభుత్వమే భరించాలి అని ఆయన నిర్ణయం తీసుకొని ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అమలు చేసి ఈరోజు రాబోయే రోజుల్లో మీరు ఆలోచించండి. వేమిరెడ్డి గారికి మన ముఖ్యమంత్రి రాజ్యసభ సీట్ ఇచ్చే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాజ్యసభకు పంపాడు. తర్వాత ఎంపీ టికెట్ అనౌన్స్ చేశాడు. వారి సతీమణికి రెండు సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చాడు. ఇన్ని అనుభవించే ఆయన ఒక్కసారిగా ఒక ముస్లింకి నెల్లూరు టౌన్లో టికెట్ ఇచ్చారనే కారణం చూపి ఇక్కడి నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. అది గమనించారు. అదే విజయసాయి రెడ్డి గారు పార్టీ పుట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉన్నాడు. రాజ్యసభ సభ్యుడుగా అనేక సార్లు పార్లమెంట్లో మన రాష్ట్రాన్ని గురించి మాట్లాడి అనేక నిధులు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ఆలోచించుకోవాలి. ఇద్దరిలో ఎవరు మేలు అనేది కూడా గమనించాలి. నేను ఈ జిల్లాలో ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. నేను మూడు సార్లు పనిచేసిన ప్రాంతాలని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాను. సర్వేపల్లిలో పది సంవత్సరాలు ఉంటే ఆ పది సంవత్సరాల్లో సర్వేపల్లి నియోజకవర్గ రూపురేఖలే మార్చివేశాను. అక్కడ పోర్టు తీసుకొచ్చాను, అక్కడ పరిశ్రమలు తీసుకొచ్చాను, అక్కడ పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. రైతులకు అప్పుడు లక్ష రూపాయలు అమ్మే పొలం కోట్ల రూపాయల విలువ పెరిగిందంటే అక్కడ జరిగిన అభివృద్ధి. ఈరోజు అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. తర్వాత నేను ఎంపీగా నెల్లూరు రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు పని జరుగుతూ ఉంది, ఇంకొక ఆరు నెలల్లో పని ముగి ముగియనుంది కూడా. అదేవిధంగా వంద కోట్లతో మన హైవే, మన బైపాస్ రోడ్డు మీద బ్రిడ్జిలు తీసుకొచ్చాను. మినీ బైపాస్ మీద రెండు బ్రిడ్జిలు తీసుకొచ్చాను. నాకు చేతనైనంత వరకు మన జిల్లాకి మన పార్లమెంట్ మెంబర్గా అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి దగ్గర దగ్గర ప్రతి సంవత్సరము స్మార్ట్ సిటీ కింద డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఈ ఐదేళ్లు తీసుకొచ్చాను. పథకాల పేర్లు కూడా చెప్తాను నేను. విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఈబీసీ నేస్తం, ఈ ఐదు కార్యక్రమాల్ని ఎలక్షన్ కమిషన్ కోర్టులు పోయి ఆపించాడు. అవి అన్ని ఎన్నికలైన తర్వాత తప్పకుండా వస్తాయి. మీరందరూ కూడా ఒక్కసారి మంచి మనసు చేసుకొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని, మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ, ముఖ్యంగా సోదరీమణులను సోదరులను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అందరికీ నమస్కారం.
చేయడం జరిగింది. ఏ విధంగా అంటే గతంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతి కిందన మూడు వేల రూపాయలని ఇస్తానని చెప్పారు. అదే విధంగా ఇప్పుడు కూడా అదే హామీని మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో గెలిచింది చంద్రబాబు నాయుడు గారే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నారు. అప్పుడు ఎంతమందికి నిరుద్యోగ భృతిని అందించారని ఒకసారి మీ ఇంటికి వచ్చినప్పుడు అడగమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను తల్లి. చంద్రబాబు నాయుడు గారి కార్పొరేటర్ కంపెనీలో మనం ఏదైనా ఒక వస్తువు కొంటే దాని మీద చిన్న చిన్న అక్షరాలతో రాసుంటాయి.
నిబంధనలు వర్తిస్తాయి అని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గారు మేనిఫెస్టోలో కూడా ఎన్నికలు అప్పుడు వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని వర్తిస్తాయని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నిబంధనల్లో మొదటిది జన్మభూమి కమిటీలు వస్తాయి. మనం ఏదైనా పథకం పొందాలంటే ఆ జన్మభూమి కమిటీల ఆమోదం పొందాలి. ఆ నాయకుల ఇళ్ల దగ్గరికి వెళ్ళి మనం పడిగాపులు కాయాలన్నది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు. ఆయన చేసినటువంటి సంక్షేమం కానీ డెవలప్ కానీ చెప్పడానికి ఈరోజు ఏ అవసరం లేదు. ఆయన గెలిచినా ఓడినా ఆయన మేనిఫెస్టో ఎక్కడా కనిపించదు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదే ఐదు సంవత్సరాలు పరిపాలన ఇస్తే ఆనాడు ఏదైతే పాదయాత్రలో చెప్పాడో ఆ మేనిఫెస్టోలు ఇప్పుడు కూడా మనం చూసే విధంగా అమలు చేశాడు. మేనిఫెస్టోని భగవద్గీత లాగా, బైబుల్ లాగా, ఖురాన్ లాగా భావించి దాంట్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనందరి కుటుంబాలకి తలుపు తట్టి సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందించి ఎటువంటి ఎవరికి లంచం ఇవ్వకుండా, ఏ ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఆడొక బటన్ వస్తే నేరుగా మన అకౌంట్లో ఎటువంటి కరప్షన్ లేకుండా చేరడం జరిగింది. సాగించినటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఐదే ఐదు సంవత్సరాల్లో పరిపాలన సాగిస్తే ఈరోజు సచివాలయ వ్యవస్థలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, విలేజ్ క్లినిక్స్ ఉన్నాయి, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చెప్పడానికే చెప్పలేనన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. పద్నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకి ఏ విధంగా పరిపాలన సాగించినటువంటి ముఖ్యమంత్రి గారి మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు జిల్లా వాసువులే, అదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన నెల్లూరు జిల్లాకు గాను ప్రత్యేక మేనిఫెస్టోని రెడీ చేసి దాన్ని మనకందరికి కూడా అందించడానికి విజయసాయి మన రూరల్ నియోజకవర్గానికి నూట యాభై కోట్లు తీసుకొచ్చి ఇటు సైడ్ వార్డ్స్ కానీ గ్రామాలు కానీ అన్నింటినీ కూడా అభివృద్ధి బాటలు వేసినటువంటి నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మనం ఇలాంటి నాయకుల్నే ఎన్నుకున్నప్పుడే మన ప్రాంతాలు, మన కుటుంబాలు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించుదాం. పార్లమెంటుకి పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి గారిని, రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించుకొని మన ప్రాంతాల్ని అన్నింటినీ భవిష్యత్తుని మనమే బాగు చేసుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.